హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. gongura pappu ఎలా చేస్తాను నేను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక కట్ట అయితే గోంగూర కట్ట తీసుకొని గిల్లి వాష్ చేసి ఆరబెట్టానండి. సో నెక్స్ట్ దాల్ కావాలి కదా. సో నెక్స్ట్ ఒక కప్పు నేను పప్పు అయితే తీసుకోవడం జరిగింది. కందిపప్పు అయితే తీసుకున్నాను. తీసుకొని 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. స్టోర్ చేసి ఉంటాయి కదా షాపులలో. సో 2 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని వీలైతే కొంచెం సాల్ట్ వేసి కూడా వాష్ చేసుకోవచ్చు. నేనైతే 2 టైమ్స్ వాష్ చేశాను. సో వాష్ చేసుకొని మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి గోంగూరను అయితే తీసి ఇందులో మిక్సింగ్ అయితే చేసుకోవాలి. కుక్కర్లో pappu gongura మిక్సింగ్ అయితే చేసి వాటర్ పోసుకోవాలి. సో వాటర్ పోసుకొని మూత అయితే పెట్టి విజిల్ పెట్టేసి మనకి 4-5 విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలండి. సో ఈ టైంలోగా మనం వాటిలోకి కావాల్సినటువంటి ఆనియన్ అయితే కట్ చేసుకుందాము. సో నేను నెక్స్ట్ అయితే ఒక ఆనియన్ అయితే తీసుకొని కట్ చేసి పెడుతున్నానండి. సో ఈ విధంగా మనం చేసినట్లయితే gongura pappu అనేది టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ అయితే చేసుకోండి. సో మనకు ఆనియన్ కట్ చేయడం అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి పప్పు ఉడికిందా లేదా అనేది చూద్దాము. విజిల్ తీసేసి ఒకసారి అయితే స్టీమ్ అంతా పోయిన తర్వాత మనకి పప్పు ఉడికిందా లేదా అయితే చూద్దాము. సో మ్యాక్సిమం అయితే మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. చూడండి వీడియోలో ఈ విధంగా అయితే మనం పప్పు అయితే ఉడకబెట్టుకోవాలి. సో ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి మనకు. సో ఈ కన్సిస్టెన్సీలో మనం ఉడికించి అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం పోపు అయితే చేసుకోవాలి. నెక్స్ట్ నేను పోపు కోసం అయితే ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసాను. సో అవి కాస్త మాగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని సాల్ట్ వేసుకొని కాస్త బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనము నూనెలో ఫ్రై అనేది చేసుకోవాలి. సో ఆ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే ఆనియను మనకు పప్పు అనేది టేస్టీగా వస్తుంది. సో నేనైతే 5-6 గ్రీన్ చిల్లీ కూడా తీసుకోవడం జరిగింది. సో పచ్చిమిర్చి కూడా తీసుకొని అవి కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ పసుపు అయితే తీసుకోవాలండి. సో ఈ విధంగా మన పసుపు కూడా తీసుకొని కాస్త ఆయిల్లో అలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కూడా మనమైతే ఫ్రై చేస్తూనే ఉండాలి. సో వీటిలోకి నేనైతే ఒక స్పూన్ అయితే చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేశానండి.
కారం పొడి యాడ్ చేసుకొని కలుపుకోవాలి. సో నెక్స్ట్ మనం కుక్కర్లో ఉడకబెట్టిన పప్పునైతే ఇందులో వేసేసుకోవాలి. సో ఇందులో వేసుకొని కాస్త అయితే ఉడకనివ్వాలి. అలా ఒక 5 మినిట్స్ వరకు అయితే ఉడకనిచ్చినట్లయితే ఉడికిస్తే మనకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా ఉడికించినట్లయితే మనకి gongura pappu, ఆనియన్ మనం కలిపినటువంటి ఇంగ్రీడియంట్స్ కూడా బాగా ఉడికిపోతాయి ఆయిల్లో. సో ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు పప్పు రెడీ అయిపోతుంది. సో వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలి. సో నెక్స్ట్ వీటిలోకి అయితే మనము కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలండి. సో నెక్స్ట్ కరివేపాకు, కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని, సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో అడుగంటిపోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. సో నేనైతే ఈ విధంగా చేశానండి. సో మీకు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేనైతే కొత్తిమీర, కరివేపాకు అయితే వేయడం జరిగింది. సో ఈ విధంగా మనం అయితే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని 2 మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నట్లయితే మనకు పప్పు అనేది రెడీ అయిపోతుంది, gongura pappu. సో దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి gongura pappu రెడీ అయిపోతుంది. సో ఈ విధంగా చేసినట్లయితే మనకు పప్పు చాలా టేస్టీగా వస్తుందండి. సో ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.